అందరికీ నమస్కారం. GR ANTIQUES స్వాగతం. పాతకాలంలో బ్యాంక్ పాస్ పుస్తకాలు ఎలా ఉండేవో చూపిస్తాను. ప్రస్తుతం పిల్లలు వాడేటటువంటి నోట్ బుక్ సైజులో బ్యాంక్ పాస్బుక్లు ఉండేవండి. మీకు అందులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, ఇది చూసారా ఎంత పుస్తకం ఉందో, ఒక నోట్బుక్ మాదిరిగా పెద్ద పుస్తకం ఉందండి. ఈ బైండింగ్ కానీ ఇవన్నీ కూడా. ఇది State Bank of India passbook. మరి పాత రోజుల్లో ఈ వర్క్ అంతా కూడా రాతల దీంతోనే జరిగేదండి. మనం ఏదైనా సరే బ్యాంకుకి వెళ్తే ఈ రాత పద్ధతిలోనే ఇచ్చేవారు. ఇప్పుడంటే మొత్తం డిజిటలైజేషన్ అయిపోయింది, ప్రింటింగ్ చేసి మిషన్లో పెట్టి ఇచ్చేస్తున్నారు. ఆ రోజుల్లో లెడ్జర్ పుస్తకాల్లో జమ రాసేవారు, విత్డ్రా రాసేవారు, అవన్నీ పుస్తకాల్లో రాసి ఇచ్చేవారండి. ఇంత పెద్ద పాస్ పుస్తకం ఎవరైనా వాడితే కామెంట్ చేయండి. ఇక్కడ దీనికి సంబంధించి ఏవి రమణ అండి, ఏవి రమణ అనే అకౌంట్దారుడి పుస్తకం పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నాటి పుస్తకం, భారత స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇంత పెద్ద పుస్తకాలు మరి ఆ రోజుల్లో వాడేవారండి. అదేవిధంగా ఇంకా కొన్ని పాస్ పుస్తకాలు, దానికంటే కొంచెం చిన్న సైజు, ఇది ఇండియన్ బ్యాంక్ పాస్ పుస్తకం. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నాటి పాస్ పుస్తకం అండి. ఇది కూడా చాలా కరెంట్ అకౌంటు, పెద్ద పుస్తకమే. ఇందులో కూడా కొన్ని వివరాలు అయ్యి ఉన్నాయి. ఇవన్నీ కూడా పాస్బుక్లో ఇది చూశారు కదా, ఇటువంటి పాస్ పుస్తకాలు వాడేవారు. ఇది తర్వాత రెగ్యులర్గా ఇటువంటి పాస్ పుస్తకాలు ఎక్కువగా వచ్చేవి. ఇది ఆంధ్రా బ్యాంకు పాస్ పుస్తకం. ఆంధ్రా బ్యాంకులో ఇదే విధంగా స్టేట్ బ్యాంకు, ఏ బ్యాంక్ అయినా సరే ఈ విధమైనటువంటి పాస్ పుస్తకాలే వచ్చేవండి. ఈ పాస్ పుస్తకం కూడా పంతొమ్మిది వందల తొంభై మూడు నాటి పాస్ పుస్తకం, ఆంధ్రా బ్యాంకు. మరి మీరు ఎవరైనా సరే ఇటువంటి పాస్ పుస్తకాలు వాడితే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.